సర్వీస్ రోడ్లో గుద్ద
దయచేసి నాకు నాకు ముగ్గురు పిల్లలు ఇవ్వాలా. నేను పిల్లల్ని ట్యూషన్ వీడియో తీసారు. నేను సర్వీస్ రోడ్ సార్, నేను బార్లో పనిచేస్తా, మొత్తం వీడియో చేసుకో. నేను నేను బార్లో పనిచేస్తా.
అరవకు అరవకు అరవకు.
నా డ్యూటీ అయిపోయింది, డ్యూటీ అయిపోయింది అయిపోయింది నేను పోతున్నా వస్తున్నా సార్.
కేసు మళ్ళీ పెట్టి పంపిస్తారు ఈరోజు.
ఈ పట్టుకోవడము సర్వీస్ మెయిన్ రోడ్ కాదు, సర్వీస్ రోడ్. ట్యూషన్ తీసుకుపోతున్నా. ఈ పట్టుకోవడం కేసు ఎందుకు, ఈ బార్లు ఎందుకు, ఐదు మొండి కూడా ఇక్కడ ఏ పోనీ సార్.
రమ్మని
నేను సర్వీస్ రోడ్ పట్టుకోరు ఒప్పుకుంటా, కానీ నా పిల్లలు ట్యూషన్ తీసుకుపోతున్నా, ముగ్గురు పిల్లలు. నేను బార్లో పనిచేస్తా సార్, నో రైట్స్ సార్.
పెద్ద మనిషి, పెద్ద మనిషి వినండి. అరవ నువ్వు బా గల్లీలో గల్లీలో గల్లీ గల్లీలో గుద్దవని ఉందా ఏమన్నా?
మీరు ధర్మంగా పనిచేస్తారు, ధర్మంగా మీరు న్యాయంగా పనిచేయండి. మీరు కూడా
గల్లీలో గుద్దవని ఏమైనా ఉందా? ఎవరైనా గుద్దవని? నీ మొత్తం తాగిన మొత్తం ఎంత రీడింగ్ ఎంత వచ్చింది?
అరే సార్ మీరు కూడా సార్, నేను పోతున్నా
నీ బండి అది, నీ బండి నెంబర్ ఏమో.
వన్ నైంటీ టూ కావచ్చు.
సార్. చూద్దాం
అయ్యో, నీ వచ్చిన ఆరు బండిలో ఎక్కువ నీది రీడింగ్ వచ్చింది, అర్థమైందా? ఎక్కువ వేయించిన ఎలానో ఎలానో పిలిచిన వస్తారు, పోయి కూర్చుంటా పోలీసు వస్తారు.
సార్, మీరు తలుచుకుంటే ఏం మిగిలిస్తారు, జైలు పంపిస్తారు.
ఆర్గ్యుమెంట్ చేయకు.
ఏమైనా చేస్తాము. ఇగో
మంచి మాఫియాలు దొంగతనం రేప్ కేసులు చేస్తే ఏం చేయరు.
సరే సరే సరే,
వద్దు అనొద్దు సార్. నేను మామూలు మీడియం క్లాసు, నేను లేబర్ కానీ బార్లో వేరే పని చేసి బతకలేదు.
నువ్వు మీరు తాగిరు మీరు తాగిరు ఏం మాట్లాడో మీకు అర్థమవుతలే, కానీ సింపుల్గా చలాన్ అయిపోయేదానికి ఎక్కువ తీసుకోపోకండి.
నేను
ఎవరిని నీకు ఇచ్చేస్తాం.
నా బండి పోతుంది, నా ఇంట్లో నా ఫ్యామిలీ ఏం చెప్పుకోవాలి.
మీ బండి ఏడిపోదండి, మీ మీ బండి ఏడిపోదు.
నా తల్లి మా ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఇంటికి డాడీ బండి అంటే ఏం చెప్పాలి?
చలాన్ ఏదో కట్టిస్తారు వదిలే. మీరు పడి
తాగి తాగిన తాగి
పడి ఏమైనా గుద్దేస్తే ఏం లాభం చెప్పండి? నేను తీసుకెళ్ళి అనవసరంగా అయితే
వద్దు సార్. ఇక అన్న వీడియో తీసుకో, కొత్తగా స్టేట్మెంట్ ఇచ్చేసి. ఈ బార్లు ఎందుకు, ఈ వయసులో ఎందుకు బంద్ చేసుకోండి మరి.
బ్రదర్ మీ కూడా నాయుడు మావాడే తీసుకెళ్ళి అనవసరంగా తీసుకెళ్ళి ఇప్పుడు ఇప్పుడే కేసు అనవసరం.
ఏ జైలు పంపిస్తారా?
ఈయనకు రాలే, ఆయనకు వచ్చింది, ఈయనకు కాదు.
నేను కాదు సార్, మా నా బండి వాళ్ళు మా వాళ్ళు ఇచ్చుకోవచ్చు సార్.
ఓకే ఓకే, ఎవరు తాగి నడపదండి, తాగి నడపదు,
మీరు మంచి చేస్తారు కానీ మరి అవి బంద్ చేయమండి మరి ఏం సార్?
తాగి నడపదు, ఇంట్లో తాగాలి.
దయచేసి మీరు చదువుకున్నారు, మీ పెద్దోళ్ళు ఎస్ఐ సిఐ ఫస్ట్ బంద్ చేయమని చెప్పు మరి.
నీ బండి ఏడిపోదు,
ఎందుకు అవి ఆప్షన్, ఎందుకు అవన్నీ కావాలన్నా సార్?
తాగితే బండి ఇప్పుడు ఏడు.
ఎవరు కాదు ప్రవీణ్ దునియా లక్ష మంది సార్. నన్ను కొట్టినా పర్లేదు, నా జైలు వండినా పర్లేదు, అస్సలు బాధపడా. నేను చదువుకున్నా, నేను కూడా.
అన్న పోలీసు వాళ్ళు
సరే సార్, మీ కాలు మొక్కుతా, మీ దండం పెడతా.
क्या वो बोल के मैं कुछ भी नहीं पूछा ना.
నా కొడుకు వినిపిస్తా, వేరే మా పిల్లలు వినిపిస్తా.
पुलिस वाले.
బండి నాకు.